హలో అండి, welcome back my channel. Summer అయితే వచ్చింది కదా, సమ్మర్ రాబోత్కి మనకైతే కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అయితే గుర్తుకొస్తాయి. ఈ రోజు అయితే వాటర్ మెలన్తో ఐస్ క్రీమ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ వాటర్ మెలన్ ఐస్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఎనీ టైం పిల్లలకి అయితే మనం బయట నుంచి అయితే తేలేం కదా, ఇలా ఇంట్లోనే అయితే ఫ్రూట్తో చేయడం వల్ల అయితే వాళ్ళకి ఎటువంటి హెల్త్కి అయితే ప్రాబ్లం అయితే ఉండదు. కాబట్టి ఈ రోజు అయితే వాటర్ మెలన్తో ఐస్ క్రీమ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. బయట ఐస్ క్రీమ్స్ అయితే అసలు ఏం కలుపుతారో ఏంటో రకరకాలుగా అయితే చూపిస్తున్నారు కదా ఇప్పుడు టీవీలోని. అలా కాకుండా మన ఇంట్లోనే ఈ సమ్మర్లో అయితే మన పిల్లలకైతే ఈజీగా వాటర్ మెలన్తో అయితే ఐస్ క్రీమ్ చేసి అయితే పెట్టచ్చు. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అయితే ఉంటుంది. అయితే ఈ రోజు అయితే ఒక వాటర్ మెలన్ తీసుకొని దానికైతే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇవి ఏంటంటే మొత్తం షీట్స్ ఉంటాయి కదా, వాటర్ మెలన్ షీట్స్ అన్నీ కూడా అవన్నీ కూడా సపరేట్ చేసేయాలి. ఇవి కొంచెం టైం పడుతుందిలేండి. ఇవంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ వాటర్ మెలన్ కదా కొంచెం లైట్గానే ఉంది, అంటే ఎక్కువ రెడ్గా లేదు. కొంతమంది కలర్ యూస్ చేస్తారు, నేను కలర్ అయితే ఏమీ యూస్ చేయట్లేదు వీటిలోని, నేను న్యాచురల్గానే చేస్తున్నాను. అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వాటర్ మెలన్ చూడడానికి అయితే లైట్గా అనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, అంటే స్వీట్గా కూడా ఉంది. ఇవైతే చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేస్తాను కదా, ఒక మిక్సీ జార్లో అయితే ఇవైతే వేసుకోవాలి. ఈ వాటర్ మిలన్ స్వీట్గానే ఉంది, బట్ ఈ స్వీట్ అయితే ఐస్ క్రీమ్ సరిపోదు కాబట్టి ఇంకొంచెం షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఐస్ క్రీమ్ కంటే వాటర్ మిలన్ నార్మల్గా తింటేనే మంచిది, బట్ పిల్లలు వినరు కదా, వాళ్ళ కోసమన్నా ఐస్ క్రీమ్ అయితే కంపల్సరీ చేయాలి. ఒక కప్పు షుగర్ అయితే వేసుకొని బాగా అయితే మిక్సీ చేసుకోవాలి, ఎక్కడ ముక్కలు అయితే వండకుండానా.
షుగర్ అనేది స్వీట్నెస్ తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. బాగా మిక్సీ పట్టిన తర్వాత అయితే అందులో కొంచెం నిమ్మరసం అయితే వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా మనం వాటర్ మిలన్ డైరెక్ట్ చేసే కంట నిమ్మరసం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసిన తర్వాత అయితే కొంచెం బాగా మిక్స్ చేసుకొని ఇలా ఐస్ క్రీమ్ మేకర్లో అయితే వేసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ మేకర్ అయితే లాస్ట్ ఇయర్ నేను అమెజాన్లో అయితే తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మీషోలో అయితే ఎయిటీ రూపీస్కి అవైలబుల్ ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఇదైతే ఎయిట్ టు టెన్ అవర్స్ పాటు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తీసి చూసాం, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మా విహాన్ బాబుకి అయితే చాలా నచ్చింది. వాడైతే చాలా ఇష్టంగా తింటాడు. ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటానులేండి వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ అయితే. వాడు ఎప్పుడు వాటర్ మిలన్ చూసినా కూడా మా అమ్మ ఐస్ క్రీమ్ చేయు అంటాడు. వాడి కోసం అన్నా చేయాలి కదా, అందుకోసం చేశాను. వాడైతే చాలా ఇష్టంగా తిన్నాడు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.